ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు సిలిండర్ దగ్గర ఉన్న రెగ్యులేటర్ స్విచ్ని మనం ఆఫ్ చేస్తే కనుక గ్యాస్ అనేది లీక్ అవ్వడం ఆగిపోతుంది. ఈమె గ్యాస్ లీక్ అవ్విందని చెప్పి వంటగదిలో ఉన్న సిలిండర్ని హాల్లోకి తీసుకొచ్చి అయితే వదిలేసింది. భయంతో పరుగులైతే పెట్టింది. అప్పటికే గ్యాస్ ఆఫ్ చేస్తే సరిపోదును. చాలాసేపు వెయిట్ చేసి చూసేసరికి ఆ సిలిండర్లో ఉన్న గ్యాస్ మొత్తం అయితే లీకేజ్ అయిపోయింది. ఇల్లంతా పొగ వ్యాపించేసింది. ఇల్లంతా వ్యాపించడంతో వంటగదిలో చిన్న స్పార్క్ అయితే వచ్చింది. ఆ స్పార్క్ రావడంతో ఇల్లంతా మంటలు వ్యాపించాయి. ఇంకా ఆమె ఇద్దరు అయితే పరుగులెట్టారు. వీళ్ళ అదృష్టం ఏంటంటే సిలిండర్ పేలిపోలేదు. అప్పటికే గ్యాస్ మొత్తం ఖాళీ అయిపోవడం వల్ల ఇల్లు అనేది మంటలు వ్యాపించేశాయి. ఇలా లీకేజ్ అయినప్పుడు మనం రెగ్యులేటర్ దగ్గర స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.